అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ బుర్తి, సోషల్ జర్నలిస్ట్. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. పార్లమెంటు వ్యవస్థకు ఇది పెట్టింది పేరు. పార్లమెంట్ అంటే రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి, ఈ మూడింటిని కలిపే పార్లమెంట్ అంటారు. అలాంటి ఒక కొత్త పార్లమెంట్ భవనానికి నిర్మాణం శ్రీకారం చుట్టారు ప్రధానమంత్రి మోడీ. పార్లమెంటుకి రాజు అయినటువంటి, పార్లమెంటుకి ప్రధాన వ్యక్తి అయినటువంటి, దేశానికి ప్రథమ పౌరురాలైనటువంటి రాష్ట్రపతికి ఈ నూతన భవన ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలకలేదు మన మోడీ గారు. దీనికి కారణాలు ఏమిటనేది చివరిలో తెలుసుకుందాం. కానీ దీనిపై ఇప్పుడు దేశవ్యాప్తంగా రాద్ధాంతం అవుతుంది. రాష్ట్రపతిని ముర్మును పిలవలేదనే ఉద్దేశంతో దాదాపు 20 పార్టీలు ఈ పార్లమెంట్ భవన ప్రారంభోత్సవానికి రానని చెప్పేశాయి. దీని మీద దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతోంది. ప్రధానమంత్రి మోడీ ఇతర దేశాలు వెళ్ళినప్పుడు, ఇటీవల ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు, ప్రజాస్వామ్యానికి భారతదేశం పుట్టినిల్లు, అతిపెద్ద దేశం భారతదేశం, ప్రజాస్వామ్యాన్ని మేము గౌరవిస్తామని చెప్పాడు. కానీ భారతదేశానికి వచ్చేసరికి మాత్రం రాష్ట్రపతినే గౌరవించడం లేదు. దీనిపై పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. దీనిపై పెద్ద ఎత్తున గళమెత్తుతున్నారు సోషల్ మీడియాలో ఉద్యమకారులు. ప్రధానమంత్రి మోడీ ముర్మును అవమానపరుస్తున్నారు, దేశ ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటరీ వ్యవస్థని అవమానపరుస్తున్నారని చెప్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కొంతమంది కబోదులు, లేదంటే దురాభిమానులు, లేదంటే బ్లంట్గా ఫాలో అయ్యే కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, తెలంగాణలో కేసీఆర్ గవర్నర్ని పిలవలేదు, అది తప్పు కాదా అని అడుగుతున్నారు. అది తప్పు అయినప్పుడు ఇది తప్పు కాదా? అది తప్పు అయితే ఇది తప్పే. అయితే గవర్నర్ని రాష్ట్రపతితో పోల్చడం అనేది ఎంత అవిజ్ఞానమో, ఎంత జ్ఞానం లేనితనమో మనకు అర్థమవుతుంది. గవర్నర్ అనేది రాష్ట్రపతి చేత నామినేటెడ్ చేయబడినటువంటి పోస్ట్. జస్ట్ రాష్ట్ర విషయాలను కేంద్రం చేర్చేందుకు ఒక ప్రతినిధి మాత్రమే గవర్నర్. కానీ రాష్ట్రపతి దేశానికి ప్రతినిధి, దేశంలోనే ప్రథమ పౌరురాలు, ప్రపంచ దేశాలకు రాష్ట్రపతే ప్రతినిధిగా వ్యవహరిస్తారు భారతదేశం తరఫున. అలాంటి ప్రథమ పౌరురాలిని రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఒక పదవి రాష్ట్రపతి పదవి. అలాంటి పదవిని ప్రధానమంత్రి మోడీ అవమానపరుస్తూ ఉంటే కనీసం నిమ్మకు నీరెత్తనట్లు ఉంటున్నారు ఈ బీజేపీ కార్యకర్తలు, నాయకులు. కనీసం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ ప్రజాస్వామ్యం ఏంటి, ఈ దేశంలో పార్లమెంటరీ వ్యవస్థను ఎలా నడుస్తుంది, పార్లమెంటరీ వ్యవస్థకి పెద్ద ఎవరు అనేది అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అసలు మర్మం ఏమిటి, ముర్మును ఎందుకు పిలవలేదు? భారతదేశంలో కొత్తగా నిర్మించినటువంటి ఈ పార్లమెంటు భవనాన్ని సంప్రదాయబద్ధంగా, అంటే సనాతన మనుధర్మ ప్రకారం దీన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది బీజేపీ ప్రభుత్వం. సనాతన మనుధర్మం ప్రకారం స్త్రీలను కానీ, బడుగు వర్గాలను కానీ, దళిత వర్గాలను కానీ, గిరిజన వర్గాలను కానీ, మహిళలను కానీ పిలవకూడదు. అందుకే ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారం జరుగుతున్నటువంటి శాస్త్రోక్తమైనటువంటి వివక్షపూరితమైనటువంటి ఈ కార్యక్రమానికి ప్రథమ పౌరురాలనే పిలవలేదు మోడీ గారు. ఈ విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. నమస్కారం.
Please subscribe our channel.